టాప్ ఫైవ్ ఎవరు అందరికి తెలిసిపోయింది ఐదో స్థానంలో అవినాష్ ఉన్నాడు ఓపెన్ గా చదువుతున్నా రేపు ఫినాల్ రోజున ఐదో స్థానంలో అవినాష్ బయట చెప్పేది చెప్పేది ఫస్ట్ ఐదో స్థానంలో అవినాష్ బయటకు వస్తాడు మేము మాట్లాడుకునేది కమిటీయన్ కప్పులు రావు అని ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నారు రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయింది మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు ఆటలాడాడు టాక్ గెలిచాడు అరే కమియన్ ఛాన్స్ ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా మీ ఇష్టం స్థానం తెలిపించుకోండి ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి సీరియస్లీ చెప్తున్నా అప్పుడు అరే మేము అన్నదానికి యాక్సెప్ట్ చేశారు మీరందరూ అంటే నాట్ మీడియా మీడియానికి చూస్తున్న జనానికే చెప్తున్నాను కమిటీ కప్పులు రావాలప్పుడు మీకు చాలా ఫీల్ అయిపోయారు బయటకు వచ్చి నేను చూశాను చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి ఎందుకు రావు మీరు ఆడని మేము గెలిపిస్తామని ఆయన ఆడి టాప్ ఫైవ్ లో నిలిచాడు కాబట్టి ఒక రెండు స్థానాలు ముందు తీసుకురండి సీరియస్లీ మేము అన్న మాట సభాముఖంగా తీసుకుంటాం